సార్ మా పరిస్థితి బాగాలేదు సార్, బాగాలేదు సార్.
ఎందుకు తల్లి అలా చేస్తారు? అలా చేయను ఫస్ట్ లేయమ్మా, అట్లా అట్లా చేయొద్దమ్మా. ఎందుకు అలా చేస్తారు? ఎందుకు
మోసపోయినా సార్, మా సిఐ పట్టించుకుంటలేడు,
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
ఇది సార్
బయటకు మోసం చేసినారు సార్. ఆరోగ్యం బాగాలేదని పోతే, ఆరోగ్యం బాగాలేదని పోతే మోసం చేసినారు సార్. డబ్బులు గుంజుకొని
ఎవరు?
బచ్చిగేరి
వైఎస్ గారి దుర్గా సింగ్ సార్.
దుర్గా సింగ్ ఎవడుంటాడు ఇక్కడ?
అవును సార్.
ఏం చేసినాడు చెప్పు?
మాకు పూజల పేరు చెప్పి కోట్ల రూపాయలు తీసుకున్నాడు సార్.
ఆరోగ్యం బాగాలేకపోతే చేను దగ్గర తీసుకుపోయి ఏమో ధనం ఉందని చెప్పి తీయకపోతే చనిపోతారని చెప్పి మస్తు మోసం చేసిండు సార్.
ఏం చేసినాడు? ఎంత మోసం చేసినాడు? డబ్బులు తీసుకున్నారా?
డబ్బులు తీసుకున్నారు సార్.
డబ్బులు తీసుకున్నాడు సార్, 3
ఎంత డబ్బులు తీసుకున్నాడు?
3 కోట్ల దాకా తీసుకున్నారు సార్.
కోట్ల రూపాయలు తీసుకున్నాడు సార్.
3 కోట్ల.
అవును సార్.
మొత్తం ఎవిడెన్స్ కూడా తెచ్చినాం సార్, ఉన్నాయి సార్.
ఎవిడెన్స్ కూడా ఉన్నాయి సార్ అన్ని. వాడు తీసిన
3 కోట్ల.
అవును సార్,
అదేదో అమ్మవారి బొమ్మ తీస్తానని చెప్పి తీసి దాన్ని
అసలు నీకు 3 కోట్ల నుంచి వచ్చినాయమ్మా?
సార్ వాడు మొత్తం అమ్ముకొని మరీ ఇచ్చినాం సార్. అప్పులు తెచ్చుకొని మరీ ఇచ్చినాం సార్.
ఇల్లు అమ్ముకొని ఇచ్చినాం సార్, హైదరాబాద్లో ఇల్లు అమ్ముకొని, ఫ్లాట్ అమ్ముకొని అన్ని తీసుకున్నాడు సార్ ఆయన. ఇప్పుడు ఆడ ఉన్నాయి సార్ ఎవిడెన్స్ కూడా తెచ్చినాం సార్.
తీయకపోతే మీరు చనిపోతారని చెప్పి బెదిరించి మరీ తీసుకున్నారు సార్.
3 కోట్లు తీసుకుని ఏం చేసినాడు వాడు?
ఏదో సార్ ఇంకా ఏం చేసినాడు.
ఏమో అది ఏమో చేయాలి పూజ, ఆ పూజలు ఈ పూజలు చేయాలని తీసినారు సార్. మళ్ళీ తీసిన తర్వాత దాన్ని ఇంట్లో పెట్టుకోవద్దు, దాన్ని వేరే వాళ్ళకి ఇచ్చేయాలని చెప్పి మమ్మల్ని ఢిల్లీ కూడా 5-6 సార్లు ఢిల్లీ తీసుకుపోయినారు సార్.
ఢిల్లీకి?
ఢిల్లీకి సార్,
అవును సార్.
ఢిల్లీకి ఎందుకు?
అది విగ్రహం అమ్మాలని చెప్పి
అది ఏదో ఆర్బీఐలతోని మాట్లాడాలని, అది ఉండనీయకూడదు ఇంట్లో, ఇంట్లో ఉంటే మీరు మళ్ళీ చచ్చిపోతారని చాలా చాలా బెదిరించింది సార్.
మళ్ళీ
ఆర్బీఐ ఆఫీస్
ఆర్బీఐలతో పోవాలని తీసుకుపోయినారు సార్ ఢిల్లీకి. అక్కడ తీసుకుపోయి మమ్మల్ని లాడ్జింగ్ లో పడేసి వాళ్ళు బయట ఎక్కడ తిరుగుతున్నారో మాకు తెలియదు సార్. మేము వాళ్ళతో మాట్లాడొచ్చినాం, వీళ్ళతో మాట్లాడొచ్చినాం అని చెప్పేసి మమ్మల్ని అక్కడ నుంచి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చేవారు సార్.
పూజల పేరు చెప్పి
మస్తు పూజలు చేసిండు సార్. ఇంట్లో కూడా ఏంటి భూమిలో పూంచేసిండు సార్.
ఈమెకి గర్భసంచి ఆపరేషన్ కూడా అయింది సార్, గర్భసంచి ఆపరేషన్ అయింది అమ్మకి.
ఇంట్లో భూమిలో ఏమేమో మస్తు పూంచిండు సార్.
గుడ్ ఆఫ్టర్నూన్, చెప్పండి సార్.
గుడ్ ఆఫ్టర్నూన్ అమ్మా. ఇప్పుడు వీళ్ళు ఎవరో బైచిగేరిలో దుర్గా సింగ్ అనే ఒక వ్యక్తి మా దగ్గర 3 కోట్ల రూపాయలు తీసుకున్నాడు, ఏదో విగ్రహాలు భయంకరంగా ఏదో తప్పు చేశాడు అని అంటున్నాడట. దీనికి తోడు ఇంకా ఎవరో వాడి పేరేమ్మా,
ముకుంద.
ముకుంద సార్.
ముకుంద అనే ఒక వ్యక్తి మీ ఊర్లోకి వస్తే కొడతానంటాడంట, ఊర్లోకి వస్తే దాడి చేస్తానని బెదిరిస్తా ఉన్నాడంట. ఈ విషయం మీ దృష్టిలో ఉందటమ్మా?
సార్, వాళ్ళు చెప్పిన దానికి మా దగ్గర ఆధారాలు ఏం లేవు సార్. వాళ్ళు చెప్పిన దానికైతే.
వాళ్ళు వీళ్ళు చెప్పే దాంట్లో ఎంత నిజం ఉంది, వాళ్ళు చెప్పే దాంట్లో నిజం ఉందో పబ్లిక్ తెలియాలి కదమ్మా. ఇది ఒకసారి మళ్ళీ ఆ దుర్గా సింగ్ని తీసుకొని వచ్చి ఎంక్వైరీ చేసి అప్డేట్ చేయండి అమ్మా.